Hello friends, welcome to my channel. ఈరోజు వీడియోలో రవ్వతో చేసుకునే స్వీట్ రెసిపీ చూపిస్తాను. చాలా చాలా ఈజీగా అప్పటికప్పుడు ప్రిపేర్ చేసుకోవచ్చు. చాలా ఈజీ ప్రాసెస్. ఎవరైనా బంధువులు ఇంటికి వచ్చినప్పుడు కానీ పిల్లలు స్వీట్ అడిగినప్పుడు కానీ ఇలా చేసి పెట్టామంటే బాగా ఎంజాయ్ చేస్తారు. లేట్ చేయకుండా రెసిపీ విధానం చూసేయండి. ఈ రెసిపీ కోసం మిక్సీ జార్ తీసుకొని అందులోకి హాఫ్ కప్పు వరకు బొంబాయి రవ్వ వేసుకోవాలి. దీన్ని సూజీ రవ్వ అని కూడా అంటారు. జస్ట్ రెండు రౌండ్లు అలా తిప్పేసుకుంటే సరిపోతుంది, మరీ మెత్తగా కానవసరం లేదు. ఇలా గ్రైండ్ చేసుకొని పక్కన పెట్టుకోండి ఈ రవ్వని. నెక్స్ట్ స్టవ్ మీద ఒక ప్యాన్ పెట్టుకొని ఒక కప్పు వరకు పాలు వేసుకొని బాగా రెండు మూడు పొంగులు వచ్చే వరకు మరిగించుకోవాలి. హాఫ్ కప్పు రవ్వకి ఒక కప్పు పాలు అయితే సరిపోతాయి. ఇలా పొంగొచ్చేటప్పుడు కలుపుకుంటూ రెండు మూడు పొంగులు వచ్చే వరకు కాచుకోవాలి. ఈ పాలు బాగా మరిగాక ఇందులోకి మనం గ్రైండ్ చేసి పెట్టుకున్న రవ్వ పౌడర్ ఉంది కదా, అది వేసేసుకోవాలి. మీరు ఇది కలిపేటప్పుడు స్టవ్ని ఆఫ్ చేసుకోండి, లేదంటే ఈజీగా ఉండలు ఉండలు అయిపోతుంది. ఇలా బాగా కలిపేసుకొని ఎక్కడ ఉండలు లేకుండా చూసుకోవాలి. ఇలా కలిపేసుకున్నాక కన్సిస్టెన్సీ మరీ లూజ్గా ఉందనుకోండి, వన్ మినిట్ పాటు సిమ్ ఫ్లేమ్లో పెట్టుకోండి, లేదంటే ఇంకా అలాగే దింపేసుకొని దీన్ని బాగా చల్లారనివ్వాలి. ఇది బాగా పూర్తిగా చల్లారిపోయాక ఒక ప్లేట్లోకి వేసుకొని ఇలా చేత్తో మళ్ళీ ఒకసారి బాగా కలుపుకోవాలి. ఇలా కలిపేటప్పుడు కొంచెం హార్డ్గా ఉండి మనకి చేతికి అతుకుపోయినట్టు ఉంటుంది. మనం చేతికి ఆయిల్ రాసుకున్నామంటే నీట్గా వస్తుంది. ఇలా చేతికి ఆయిల్ రాసుకొని మళ్ళీ ఒకసారి బాగా కలిపేసుకొని ఇలా కొద్ది కొద్దిగా తీసుకొని నేను వీడియోలో చూపిస్తున్న విధంగా రౌండ్గా చేసేసుకొని జస్ట్ అలా ఫ్లాట్ చేసుకోవాలి. ఇలాగ చేసేసుకున్నాక దీన్ని తీసేసుకొని ఒక ప్లేట్లోకి పక్కన పెట్టుకోండి. ఇలాగే అన్నింటినీ ప్రిపేర్ చేసుకోవాలి. ఇలా అన్నింటినీ ప్రిపేర్ చేసుకున్న తర్వాత డీప్ ఫ్రై కోసం ఆయిల్ వేడి చేసుకొని ఆయిల్ బాగా హీట్ అయ్యాక మీడియం ఫ్లేమ్లోకి అడ్జస్ట్ చేసుకొని ఇలా ఒక్కొక్కటిగా వేసుకొని, వేసిన వెంటనే కాకుండా ఒక కొద్దిసేపు సెట్ అయిన తర్వాత టర్న్ చేసుకుంటూ బాగా కలర్ వచ్చే వరకు డీప్ ఫ్రై చేసుకోవాలి. ఇవి ఫ్రై అవ్వడానికి కొంచెం టైం పడుతుంది. మీడియం ఫ్లేమ్లోనే డీప్ ఫ్రై చేసుకోండి, లోపల వరకు బాగా కుక్ అవుతుంది. ఇలా బాగా లోపల వరకు కుక్ అయితేనే షుగర్ సిరప్ని బాగా అబ్జర్వ్ చేసుకొని జ్యూసీ జ్యూసీగా తయారవుతాయి. మనకి ఆయిల్లో ఎన్ని పడితే అన్ని వేసేసుకోవచ్చు. చూసారు కదా, ఇలా బాగా కలర్ వచ్చాక తీసేసుకోవడమే.
ఇలా ఒక స్ట్రైనర్లోకి వేసుకుంటే ఎక్స్ట్రా ఆయిల్ అంతా వెళ్ళిపోతుంది. ఇలాగే నెక్స్ట్ వాయి కూడా వేసేసుకొని డీప్ ఫ్రై చేసుకోవాలి. మనకి ఆయిల్ కూడా ఎక్కువ అబ్జర్వ్ చేయవండి, చాలా తక్కువ ఆయిల్లోనే డీప్ ఫ్రై అయిపోతాయి ఇవి. ఇలాగా అన్నింటినీ కలర్ వచ్చే వరకు డీప్ ఫ్రై చేసేసుకొని పక్కన పెట్టుకోండి. నెక్స్ట్ స్టవ్ మీద ఒక గిన్నె పెట్టుకొని అందులోకి ఒక ముప్పావు కప్పు వరకు షుగర్ వేసుకోవాలి. ముప్పావు కప్పు వరకు వాటర్ వేసుకొని షుగర్ని కరిగించుకోవాలి. ఇందులో ఫ్లేవర్ కోసం కొంచెం ఇలాచి పౌడర్ వేసుకొని షుగర్ని బాగా కరిగించుకుంటే సరిపోతుంది, పాకం ఏం అవసరం లేదు. ఇలాగా షుగర్ అంతా బాగా మెల్ట్ అయిపోయాక స్టవ్ ఆఫ్ చేసేసుకొని మనం ముందుగా ప్రిపేర్ చేసి పెట్టుకున్న రవ్వ కట్లెట్ని ఇందులోకి వేసేసుకోవాలి. వేసేసుకొని ఇలా రెండు మూడు సార్లు టర్న్ చేసుకోవాలి. ఇలా డిప్ చేసినట్టు టర్న్ చేసేసుకొని ఒక హాఫ్ అన్ అవర్ పాటు పక్కన ఉంచేసుకుంటే ఇవి షుగర్ సిరప్ని బాగా అబ్జర్వ్ చేసుకొని జ్యూసీ జ్యూసీగా తయారవుతాయి. అంతే అండి. చూడండి, మనకి మీరు అబ్జర్వ్ చేశారు కదా, షుగర్ సిరప్ అంతా అబ్జర్వ్ చేసుకొని ఇవి ఎంత టెంప్టింగ్గా ఉన్నాయో వీటిని తీసేసుకొని సర్వ్ చేసుకోవడమే. నేను గార్నిష్ కోసం ఇలాచీతో అట్లా గార్నిష్ చేశాను. చాలా చాలా ఈజీ కదా, తప్పకుండా ట్రై చేయండి. మీరు ట్రై చేస్తే మాత్రం ఎలా వచ్చాయో మీ ఫీడ్బ్యాక్ని నాకు కామెంట్లో చెప్పండి. రెసిపీ నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. ఫర్దర్ వీడియోస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.